మనుష్యుడికి అర్థమేముంది? తాను ముద్రణ చేసి నిర్మించుకున్న కాగితాల విషవలయంలో తాను తయారైపోయి ఎన్ని తరాలైపోయినా సరే అది ఎంత తెస్తున్నాడో, ఎంత దాస్తున్నాడో, ఏ మార్గం వదిలేశాడో, ఎంత పాపం మూట కట్టుకుంటున్నాడో దానికి ఏమి సంబంధం లేదు. ఆఖరికి పోనీ ఇంత తెచ్చాడు కదా అని తను పట్టుకెళ్ళేది ఏమైనా ఉందా? లేదు. ఒక మనిషి అమెరికా వెడితే ఇక్కడ ఉన్నటువంటి డబ్బుని డాలర్లుగా మార్చుకుంటే తప్ప అక్కడ ఎందుకు పనికిరాదు. ఇక్కడ నీకున్నదేదో అది పుణ్యంగా మార్చుకుంటే నీకు పైలోకాలకు పనికొస్తుంది. ఇక్కడ ఉన్నది దానం చేస్తే పనికొచ్చింది. ఇక్కడ శక్తి ఉంటే 10 మందికి వెచ్చిస్తే పనికొచ్చింది. దాచుకున్నది దేనికి పనికొచ్చింది? నిలబడిపోయిన నీరు దుర్గంధ వాసన వచ్చినట్టు, దుర్గంధం వచ్చినట్టే దాచుకున్నది ఏదీ పనికొచ్చినది కాదు. 10 మంది కోసం శ్రమించినది ఏదున్నదో అది మాత్రమే అక్కరకొస్తుంది.